ఎటువంటి సర్జరీ లేకుండా సయాటికా, స్పాండిలైటిస్, ఫ్రోజన్ షోల్డర్ కి కేవలం 45 నిమిషాలలో నొప్పి లేని అత్యాధునిక చికిత్స. ప్రాణ పెయిన్ క్లినిక్.
ఉమ్మడి నల్గొండ జిల్లాలో రేషన్ బియ్యం అక్రమ దందా జోరుగా సాగుతోంది. అయితే అధికారుల సహకారంతోనే ఇదంతా జరుగుతుందనే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. మరోవైపు రేషన్ బియ్యాన్ని అక్రమంగా తరలిస్తూ దొరికిపోయిన వాళ్లను విడిచిపెట్టేందుకు లంచం డిమాండ్ చేసిన పోలీస్ అధికారి ఏసీబీకి రెడ్ హ్యాండెడ్ గా దొరికిపోయాడు. దీంతో ఈ వ్యవహారం మున్ముందు ఎలాంటి మలుపులు తిరుగుతుందనే చర్చ జరుగుతోంది.
పేదల ఆకలి తీర్చాల్సిన రేషన్ బియ్యం పక్కదారి పడుతున్నాయి. కారు చౌకగా కొని రీపాలిష్ చేసి తిరిగి ప్రభుత్వానికి అమ్ముతున్నారు కొందరు మిల్లర్లు. కేజీ 12 రూపాయలకు సేకరించి పాలిష్ చేసి ప్రభుత్వానికి 32 రూపాయలకు అమ్ముతున్నారు. ఇంకొందరు బీరు తయారు చేసే బ్రూవరీస్ కు విక్రయిస్తున్నారు. ముఖ్యంగా ఉమ్మడి నల్గొండ జిల్లా రేషన్ బియ్యం అక్రమ దందాకు అడ్డాగా మారింది. కొంతమంది సివిల్ సప్లైస్ అధికారులు పోలీసుల సహకారంతో ఈ దందా జరుగుతోందనే విమర్శలున్నాయి. తమతో డీల్ కుదుర్చుకున్న వాళ్లను పోలీసులు చూసి చూడనట్టు వదిలేస్తున్నారన్నది ఆరోపణ. మరోవైపు కొత్త వాళ్లెవరైనా రేషన్ బియ్యంతో పట్టుబడితే మాత్రం భయభ్రాంతుల్ని చేసి భారీగా లంచాలు డిమాండ్ చేస్తున్నారనే ఆరోపణలున్నాయి. ఇటీవల సిద్దిపేట జిల్లాకు చెందిన ఓ వ్యాపారి రేషన్ బియ్యం అక్రమ రవాణా చేస్తూ సూర్యాపేట జిల్లా తిరుమలగిరి పోలీసులకు పట్టుబడ్డాడు. అయితే అతని వాహనాన్ని విడిచిపెట్టడానికి పోలీసులతో బేరసారాలు జరిగాయి. ఎస్ఐ సురేష్, కానిస్టేబుల్ నాగరాజు 3 లక్షల రూపాయలు డిమాండ్ చేశారు. చివరికి 1,30,000కు డీల్ కుదిరింది. ముందుగా 30,000 రూపాయలు ఫోన్ పే ద్వారా తీసుకున్నాడు ఎస్ఐ సురేష్. మిగతా 1,00,000 రూపాయలు తీసుకుంటుండగా అవినీతి నిరోధక శాఖ అధికారులు రైడ్ చేసి పట్టుకున్నారు. మొత్తానికి బియ్యం అక్రమ రవాణా చేస్తున్న వాళ్లకు పోలీసులు సహకరిస్తున్నారనే విషయం తాజా ఘటనతో తేటతెల్లమైంది. అయితే నిరుపేదల కడుపు కొడుతున్న వాళ్లపై కఠిన చర్యలు తీసుకోవాలనే డిమాండ్ వినిపిస్తోంది.